మాచిపత్రి వినాయక చవితి పూజలో వాడతాం మంత్రం చెప్తాం కానీ ఏదో పత్రిక సుముఖ ఆయనమా మాచి పత్రం పూజ అంటాం కానీ ఏదో పత్రిక మాచిపత్రి వినాయక చతులు మాత్రం పచ్చగా ఉన్నాయండి పత్రిక ఉమ్మె గన్నేరు వేసేస్తాం ఏ పత్రి ఆ మంత్రాసమైన పత్రికైతే తెలివి మర్చిపోయాము మనం ఎలా అంటే మాచిపత్రి మాచిపత్రితో మాత్రలు చేసుకోవచ్చు ఆకు వంద రాములు మంచి గంధం పది గ్రాములు మంచి గంధం పొడి పది గ్రాములు మాచిపత్రి వంద గ్రాములు మంచి గంధం పది గ్రాములు మిరియాలో పది గ్రాములు ఈ మెత్తగా పచ్చియాక ఉండవు పచ్చి ఆకు అయితే మీకు ఎండిపోయి ఎండిపోయిన పొడులు అయ్యే జాంత ఉన్నాయి అవి పచ్చి ఆకు మెత్తగా నూరి ఈ మిరియం పొడి మంచిగన్న పొడి వేసి మెత్తగా నూరి మాత్రం చేసి ఎండబెట్టేసుకుని దాచుకుంటే మీకు స్కిన్ మీద ఉండే మొహం మీద ఉండే మచ్చలు పోతాయి అన్నమాట సుముఖం అంటే అందమైన ముఖం కదా అందుకు పెట్టేది ఇది అంటే మాచిపత్రి రాకు రాసుకున్న పూసుకున్న వాసన చూసినా చెవులు పెట్టుకున్నా పెట్టుకున్నా మొహం అందంగా తయారవుతుంట సుముఖం అందమైన మొహం ఇంకా తిలక అలకం అంటారు తిలక అలకం అంటే తిలలు అంటే నువ్వులు అలం అలకం అంటే అలంకరించడం అంటే నువ్వు నువ్వు గింజ అంటే మచ్చలు వస్తాయి చాలామందికి నువ్వులు అంటే మచ్చలు వస్తాయి మొహండా తిలక అలకం అంటే తిల తిలలు అలక అలంకరించిన ఉంటాయని అర్థం నువ్వులు అలంకారం చేసినట్టుగా ఉంటాయని ఆ మచ్చలు అలా ఉంటాయన్నమాట అదేందా అందుకు అలాంటి మచ్చలు పోతాయి పోతాయన్నమాట దీనికి పోయి మొహం సుముఖం అందమైన ముఖంలా తయారవుతుందన్నట మాతల్లో వేసుకోవాలి పచ్చి ఆకు రాసుకోవాలి ఎక్స్టర్నల్ మామూలుగా ఇంటర్నల్గా వేసుకుంటే జనరల్గా ఆకలి పెరుగుతుంది రక్తం శుద్ధి అవుతుంది ఎప్పుడైతే రక్తం శుద్ధి అవుతుందో అప్పుడు వ్యాధులు తగ్గుతాయి అది సీక్రెట్ అదే అది లాజిక్ అనమాట రక్త రక్తశుద్ధి చేసే అయితే ఇచ్చామో చాలా వరకు చర్ వ్యాధులు నెమ్మదిస్తాయి లేదా పూర్తిగా పోతాయి తగ్గిపోతాయి అలా అలాంటి మాచిపత్రి వేసుకోవడంలో ఓన్లీ మొహం వరకు మొహం మీద ఉండే మచ్చలు మాత్రం చాలా వరకు పోతాయి మాచిపత్రి గోమూత్రం ఎలా తాగితే అంటే ఎలా మనం ప్రాసెస్ చేసిందా డైరెక్ట్గా అవధి తాగిందా చెప్పని చెప్తాను అర్క అర్కా బుర్కా జానయ్యి గోమూత్రం డైరెక్ట్ అటాక్ అప్పుడు పనిచేస్తాం గోమూత్రం తెల్లవాజా నాలుగు గంటలకి గోశాలకు వెళ్ళి యుక్త వయసు ఆవు జబ్బు చేయని ఆవు వెళ్ళి పడుకుంటుంది దాన్ని లేపితే ఆవుకున్న గుణమైన పడుకున్న దాని లేపితే పోస్తుంది మనం చెంపట్టుకుని గిన్నెట్టుకుని కూర్చోక్కర్లేదు పడుకున్నాము లేపితే వెంటనే ఈరుని పోస్తాం అలా లేపి పోస్తుంటే గడగడ తాగేయూడదు బోర్ దగ్గర నీళ్ళు దగ్గర తాగకూడదు అదే ఇబ్బంది ఆ పోస్తూ ఉన్నప్పుడు ముందు ఈరుని వదిలేయాలి ఆ మధ్యలో ముందుకొస్తా పోయిన తర్వాత అప్పుడు తీసుకోవాలి ఎంత తీర్థం ఎంత తీసుకుంటామండి ఒక ఉద్దరిని ఉద్దరినిలో మాక్సిమం వన్ ఎంఎల్ లేదా టూ ఎంఎల్ ఉంటుంది అంతేనండి ఎన్ని లీటర్ ఉంటుందా థర్టీ ఎంఎల్ ఉంటుందా ఉండదు కదా టూ ఎంఎల్ అది అప్పుడు ఎలా ఉంటుంది గోరు వెచ్చగా ఉంటుంది అవునా కదా ఆ గోరు వెచ్చగా ఉన్నది చల్లారకుండా ఉడికింద అప్పుడు అప్పుడు గోమూత్రానికి ఏమైతే చెప్పారో అవి వస్తాయి ఆ ఫలితం ఉంటుంది మామూలుగా అర్కల తాగితే ఏమవుద్దో నాకైతే తెలియదు నేను చదువుకోలేదు నేను చదువుకున్నది నాకు తెలిసింది నాకు తెలిసింది ఇదే అంటే గోమూత్రం అనేది అలాగే తాగాలని అలాగని రోజు తాగ రోజు తాగేక్కలేదు జన్మానుకో శివరాత్రి సంవత్సరానికి ఒకసారి తాగిన చాలు అందుకే మనకి ప్రతి పూజకి గురుప్రదేశం అవ్వచ్చు ఇంకోటి ఏ పూజ అయినా అవ్వచ్చు పంచా పంచిక వేయాలి పంచామృతం అప్పుడు ఫ్రెష్గా బ్రాహ్మణులు మంత్రో మంత్రోచ్చారం చేస్తూ మనకి పంచామృతం తాగిస్తారు ఫస్ట్ అది అలా ఐదు గిన్నెలు పెట్టి మధ్యలో పెట్టి ఒక గిన్నె పెట్టి అన్ని చోట్ల అన్నీ వేస్తారు అవునండి వేసి ఆ మంత్రంతో పాటు దర్భతో కలిపి దాన్ని మళ్ళీ చిలికి అది ఇస్తారు అది చాలు ఆ పెర్ఫెక్ట్గా తాగితే గోమూత్రం తాగాలని అనుకున్నాం ఇది ప్రాబ్లం వచ్చింది పెద్ద ప్రాబ్లం ఇలా ఏదైతే ఆ ఉందో ఒకే ఆ ఉది ఒక వారం లేకపోతే ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు ఇంకా మనకి ఇబ్బంది లేదనుకుంటే నేను ఒక నా ఫార్టీ డేస్ అక్కడతో చాలు ఇంకా తాకలేదు అది వేడి చేసేస్తాయి దారుణ వేడి చేస్తా ఆవు ఆవులను ఆశమసే కాదు దానివల్ల చాలా ఫలితాలు ఉంటాయి ఇప్పుడైతే గోమూత్రం గోవార్కు వల్ల ఏమో ఉపయోగాలు అని చెప్తున్నారో ఈ పద్ధతిలో చేసుకుంటేనే గోమూత్రం అవద్దు అనమాట